ఈరోజు మనము రెండు వేల ఇరవైకి సంబంధించినటువంటి జీహెచ్ఎంసి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి, ఏ ఏ పార్టీలు ఏ రకంగా ముందుకు వెళ్తున్నాయి అనేటువంటి విషయాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఈ వీడియోని మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు. Municipal greater Hyderabad municipal corporation సంబంధించి మొత్తం కూడా మనం చూసినట్లయితే నూట యాభై డివిజన్లు ఉంటాయి. ఈ నూట యాభై డివిజన్లు గాను ప్రధానమైనటువంటి పార్టీలు, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు అన్ని కూడా పోటీలోకి దిగాయి. ఏ పార్టీ గెలవబోతుంది, ఎలా ముందుకు వెళ్తుంది, ఎలాంటి ప్రణాళికలు అమలు చేయబోతున్నారు అనేటువంటి విషయాల గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. అదేవిధంగా అక్కడ ఓటర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఉన్నారు, ఎవరికి ఓటు వేసేటువంటి ఆసక్తి కలిగి కనపరిచారు, వీటి గురించి నేను మీకు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. కాబట్టి మీరు ఈ వీడియోని చివరి వరకు చూడండి. ప్రధానంగా మనం చూసినట్లయితే ప్రజెంట్ ఉన్నటువంటి గవర్నమెంట్ రెండు వేల పదహారవ సంవత్సరంలో నిర్వహించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి ఎన్నికల్లో టిఆర్ఎస్ గవర్నమెంట్ విజయం సాధించింది. సెంచరీ కొట్టేస్తామని చెప్పేసి అనౌన్స్మెంట్ చేసిన విధంగానే ఒకే ఒక ఒకే ఒక ఐదు ఓట్లతో మాత్రం మిస్ అయిపోయి ఒక స్థానాన్ని కోల్పోవడం వలన తొంభై తొమ్మిది సీట్లను అయితే సాధించుకుంది. మేయర్ పీఠాన్ని అయితే అధిష్ఠించబెట్టింది. మేయర్ పీఠంలో అధికారం మాత్రమే ఉంది. ప్రజెంట్గా మనం చూసినట్లయితే ఈసారి ఎలాగైనా సరే సెంచరీ కొట్టాలనేటువంటి ఒక నిశ్చయంతో, కృత నిశ్చయంతో ముందుకు వెళ్తున్నటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఖచ్చితంగా సెంచరీ సాధిస్తుందా చూద్దాం. ఇటు బీజేపీ గవర్నమెంట్ చూసినట్లయితే బీజేపీ గవర్నమెంట్ దుబ్బాక నియోజకవర్గంలో గెలిచినటువంటి ఆ సంతోషంతో, గెలిచినటువంటి ఆ ఉత్సాహంతో ఇక్కడ కూడా గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో కంపల్సరిగా విజయం సాధిస్తాం, కంపల్సరిగా మా పార్టీ విజయం సాధిస్తున్నటువంటి ఒక నమ్మకంతో ముందుకు వెళ్తుంది బీజేపీ పార్టీ. అటు కాంగ్రెస్ పార్టీ ఎక్కడా కూడా చితకల పడిపోయినటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి మున్సిపల్ కార్పొరేషన్లో బరిలోకైతే దిగింది. వాళ్ళ పార్టీలో నుంచి అనేక మంది ఇతర పార్టీలోకి జంప్ అవుతున్నారు. ఈ రకంగా జంప్ అవుతున్నటువంటి సమయంలో కూడా ఎక్కడ కూడా జంకకుండగా వెంటనే కూడా ఆ పార్టీలో నుంచి కూడా పోటీలోకి దిగి ఎలాగైనా సరే విజయం సాధించాలన్నటువంటి ఒక ఆలోచనతో, కృతనిశ్చయంతో ముందుకు వెళ్తుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇక ఎంఐఎం చూసినట్లయితే టిఆర్ఎస్ గవర్నమెంట్తో స్నేహపూర్వకమైనటువంటి బంధాన్ని ఏర్పరచుకొని తమ పార్టీలో కూడా బలమైనటువంటి నాయకులు, అనగా బలమైనటువంటి నియోజకవర్గ డివిజన్లు ఉన్నటువంటి స్థానంలో మాత్రమే పోటీకి నిలబెడుతున్నటువంటి ఎంఐఎం ఈ రకంగా ముందుకు వెళ్తుంది అన్ని పార్టీలు. ఇక మనం చూసినట్లయితే జనసేన అధ్యక్షుడు, జనసేన పార్టీ అధ్యక్షుడు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా వెంటనే కూడా అనౌన్స్మెంట్ కూడా చేశారు. మేము కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా పోటీ చేయబోతున్నామని చెప్పడం జరిగింది. కానీ హుటాహుటిన కేంద్రం నుంచి బీజేపీ పార్టీ కేంద్రం నుంచి వచ్చి మనమిద్దరం పొత్తు కుదుర్చుకున్నాం కాబట్టి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో సంపూర్ణమైనటువంటి మద్దతు మీరు మాకు ఇవ్వాలని చెప్పేసి అడిగిన వెంటనే కూడా జనసేన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వెంటనే కూడా తమ పార్టీ తరపు నుంచి పోటీ చేయదని చెప్పేసి ఉపసంహరించుకోవడం జరిగింది. అందరు కూడా బీజేపీకి ఇక్కడ ఒక మైనస్ పాయింట్ ప్లస్ పాయింట్ గా మారిపోయింది. కాబట్టి బీజేపీ గవర్నమెంట్ బీజేపీ కంపల్సరీగా గెలుస్తాను అనేటువంటి ఒక నిశ్చయంతో ముందుకు వెళ్తుంది. దుబ్బాక నియోజకవర్గంలో గెలిచినటువంటి అదే సంతోషంతో, అదే బలంతో, అదే నమ్మకంతో ముందుకు వెళుతుంది బీజేపీ గవర్నమెంట్. ఇటు టీఆర్ఎస్ గవర్నమెంట్ వెంటనే అప్రమత్తమైనటువంటి టీఆర్ఎస్ గవర్నమెంట్ కూడా జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎలాగైనా సరే ముందుకు వెళ్లి వంద స్థానాలు కంపల్సరీగా వంద డివిజన్లు మనం గెలవాలనేటువంటి ఒక కృత నిశ్చయంతో ముందుకు వెళుతుంది. కేటీఆర్ గారు, టీఆర్ఎస్ కార్యనిర్వహణ అధ్యక్షుడైనటువంటి కేటీఆర్ గారు మీడియా ముందు మాట్లాడుతూ ప్రజలకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఖచ్చితంగా టీఆర్ఎస్ గవర్నమెంటే గెలవబోతుంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు మీరు వివరించాలని చెప్పేసి మీడియా ముందైతే మాట్లాడుతూ ఉన్నాడు. నాయకులకు ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. రోడ్ షోలు పార్టీకి సంబంధించినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రజలలోకి వెళ్ళాలి, వివరించి చెప్పాలనేటువంటి ఒక నిర్ణయాన్ని అయితే ఆయా పార్టీలు అన్ని కూడా పార్టిసిపేట్ చేసి పాల్గొనడం జరుగుతుంది. మరి గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? మేయర్ పీఠానికి సంబంధించి ఈసారి ఒక రిజర్వేషన్ కల్పించబడింది. ఈసారి మేయర్ పీఠానికి మరొకసారి మహిళ మాత్రమే ఉండాలని చెప్పేసి రిజర్వేషన్ అయితే వచ్చింది. పంతొమ్మిది వందల అరవై ఐదవ సంవత్సరంలో మొదటిసారిగా కాంగ్రెస్ పార్టీ నుంచి మొదటి మహిళ మేయర్ పీఠాన్ని అయితే అధిష్ఠించబెట్టారు. తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరం నుంచి రెండు వేల పన్నెండవ సంవత్సరం వరకు మరొక మహిళ కాంగ్రెస్ పార్టీ నుంచి మేయర్గా మేయర్ పీఠాన్ని ఆదేశించారు. అయితే ఇప్పటి వరకు మనం చూసినట్లయితే జిహెచ్ఎంసీ ఎన్నికల పరిధిలో కానీ, కార్పొరేషన్ ఎన్నికలకు సంబంధించినటువంటి హై గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికలకు సంబంధించినటువంటి మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి ఎన్నికల్లో ఇప్పటి వరకు ఇద్దరు మాత్రమే మహిళలు మేయర్ పీఠాన్ని అధిష్ఠించారు. అయితే ప్రజెంట్ గా మరొకసారి మూడవ మహిళ రాబోతున్నారు. ఆ మూడవ మహిళ ఎవరు, ఏ పార్టీ నుంచి రాబోతున్నారు? ఆయా పార్టీ నాయకులు కూడా వెంటనే టిఆర్ఎస్ గవర్నమెంట్ వారు వెంటనే మహిళలకు మాత్రమే రిజర్వేషన్ ఉంది కాబట్టి మహిళలు మేయర్ పీఠాన్ని అధిష్ఠించడానికి ఆస్కారం ఉంది కాబట్టి వెంటనే T R S government party T R S government మహిళలకు పెద్దపీట వేశారు. ఎనభై ఐదు సీట్లను కేటాయించారు. నూట యాభై డివిజన్లకు గాను ఎనభై డివిజన్లలో మహిళలు మాత్రమే తీసుకోవడం జరిగింది. ఇక బీజేపీ గవర్నమెంట్ డెబ్బై మూడు డివిజన్లలో మహిళలు మాత్రమే పోటీకి దింపింది. అనగా ఇక కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి డెబ్బై ఐదు మహిళలను బరిలోకి దింపింది. అంటే వీరితో పాటు కూడా చాలా మంది ఉన్నారు. కానీ వీరితో పాటు అటు పురుషులు కూడా పోటీకి నిలబడ్డారు. కానీ మహిళలకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చినటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల పరిధిలో మన చరిత్రలో మనం చూసినట్లయితే ఇదే మొదటిసారిగా చెప్పొచ్చు. కాబట్టి ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? రాష్ట్ర ఎన్నికల అధికారి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. రాష్ట్ర ఎన్నికల అధికారి పార్థసారథి గారు నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. జనవరి డిసెంబర్ ఒకటవ తారీఖున ఎన్నికలు జరగబోతున్నాయి, నాలుగవ తారీఖున ఫలితాలు రాబోతున్నాయి. కాబట్టి ఎక్కడ కూడా అవాంతరాలు జరగ జరగకుండా జాగ్రత్త పడాలని చెప్పేసి దాదాపుగా ఇప్పటికి మనం చూసినట్లయితే ఎన్ని పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారంటే తొమ్మిది వేల నూట ఒకటి పోలింగ్ కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. ఇప్పుడు మనం చూసినట్లయితే అధికారులు, సిబ్బంది మొత్తం కలిసి నలభై ఐదు వేల మంది ఈ యొక్క పోలింగ్ కేంద్రాల్లో పా పాల్గొనబోతున్నారు, ఆ రకంగా విధులు నిర్వహించబోతున్నారు. మరి ఈ జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎవరు గెలవబోతున్నారు? ఈ గ్రేటర్ HyderabadGHMC ఎన్నికల్లో మనం చూసినట్లయితే మొత్తం ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే డెబ్బై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు ఉన్నారు. దీంట్లో పురుషులు ముప్పై ఎనిమిది లక్షల యాభై ఆరు వేల ఏడు వందల డెబ్బై మంది పురుషులు ఉన్నారు. స్త్రీలు ముప్పై ఐదు లక్షల నలభై ఆరు వేల ఎనిమిది వందల నలభై ఏడు మంది ఉన్నారు. ఇక ఇతరులు చూసినట్లయితే ఆరు వందల అరవై తొమ్మిది మంది ఉన్నారు. మొత్తంగా వెరసి చూసినట్లయితే డెబ్బై నాలుగు లక్షల నాలుగు వేల రెండు వందల ఎనభై ఆరు మంది ఓటర్లు అయితే ఉన్నారు. ఈ ఓటర్లందరూ కూడా ఈ డెబ్బై నాలుగు లక్షల మంది ఓటర్లో మనం చూసినట్లయితే పద్దెనిమిది నుంచి ముప్పై తొమ్మిది సంవత్సరాలు కలిగినటువంటి యువ ఓటర్లు ఎంతమంది ఉన్నారంటే పదిహేను లక్షల మంది ఉన్నారు. ఈ యువ ఓటర్ల పాత్ర కీలకంగా మారనుంది. ఈ యువ ఓటర్లు టిఆర్ఎస్ గవర్నమెంట్ ని వ్యతిరేకిస్తున్నారు. టిఆర్ఎస్ గవర్నమెంట్ ని వ్యతిరేకించడం వలన టిఆర్ఎస్ పతనం కాబోతుందా? బీజేపీ పోలింగ్ కేంద్రాలు అత్యధికంగా ఎక్కడ ఉన్నాయంటే కొండాపూర్లో తొంభై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు అత్యధికంగా ఉన్నాయి. ఇక మనం చూసినట్లయితే అత్యల్పంగా ఎక్కడ ఉన్నాయంటే ఆర్సీపురంలో ముప్పై మూడు పోలింగ్ కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. అంటే అత్యల్పంగా అత్యల్పంగా చాలా తక్కువ పోలింగ్ కేంద్రాలు ఎక్కడ ఉన్నాయంటే రామచంద్రాపురంలో ముప్పై మూడు పోలింగ్ కేంద్రాలు మాత్రమే ఉన్నాయి. జూబ్లీ హిల్స్, సనత్ నగర్, ఖైరతాబాద్ ఈ యొక్క పోలింగ్ కేంద్రాల్లో కూడా పోలింగ్ కేంద్రాలు ఉంటాయి. ఇక్కడ అధికార పార్టీ ఖచ్చితంగా గెలిచాలన్నటువంటి ఒక కృత నిశ్చయంతో పార్టీ అయితే ముందుకు వెళుతుంది. బీజేపీ మతతత్వ పార్టీ కాబట్టి మరలా దానికి ఓటు వేయనని ప్రజలు అనుకుంటున్నారా? లేకపోతే కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ప్రభుత్వము మరొకసారి ఈ తెలంగాణ తెలంగాణలో పాగా వేయాలని ఆశపడుతుందా? మరి చూద్దాం ఎవరు గెలుస్తారో చూద్దాం. చూస్తూనే ఉండండి ఇస్మార్ట్.